లక్ష్మీదేవిని సంపదల దేవతగా పరిగణిస్తారు. మహాలక్ష్మి అనుగ్రహం ఉంటే చాలు ఎవరైనా ధనవంతులవుతారని, తాము జీవితాంతం సంతోషంగా ఉంటామని, తమ ఇల్లు సంపదలతో నిండి ఉంటుందని నమ్ముతారు. మరి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే ముందు ఏ సంకేతాలు వస్తాయి, ఆ సంకేతాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, మనలో ప్రతి ఒక్కరూ ధనలక్ష్మి ఆశీస్సులు కావాలని, ఆ తల్లి మన ఇంట్లో ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ మహాలక్ష్మి అడుగుపెట్టిన చోటల్లా శుభ ఫలితాలు, శుభ సంకేతాలు వస్తాయని చాలా మంది నమ్ముతారు. లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉంటే ధనం కొరత అనేది ఉండదు. ఎందుకంటే ఆ తల్లి ఐశ్వర్యానికి దేవతగా పరిగణిస్తారు. ఇదిలా ఉంటే వాస్తుశాస్త్రం ప్రకారం లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చే ముందు కొన్ని శుభ సంకేతాలను తీసుకువస్తుంది. ఆ విశేషాలేంటో ఇప్పుడే చూసేయండి. కలలో ఇవి కనిపిస్తే మీ కుడి చేతిలో నిరంతరం దురద పుడుతుంటే మీకు ఆర్థికపరమైన విషయాల్లో లాభాలు వస్తాయని అర్థం. మీరు నిద్రపోతున్నప్పుడు రాత్రి కలలో చీపురు, గుడ్లగూబ, ఏనుగు, ముంగిస, శంఖం, బల్లి, నక్షత్రం, పాము, గులాబీ వంటివి కనిపిస్తే మీ సంపద పెరిగేందుకు సంకేతంగా భావిస్తారు. ఉదయాన్నే వీటిని చూస్తే, ఉదయం నిద్రలేవగానే శంఖానికి సంబంధించిన శబ్దం వినిపిస్తే అది లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందనేందుకు సంకేతం. అలాగే మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు చెరుకును చూస్తే అది కూడా సంపదకు సంకేతంగా భావిస్తారు. అలాగే మనం కొనకుండా ఇతరుల వల్ల చెరుకుగడ మన ఇంటికి చేరినా కూడా లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశిస్తుందని తెలిపే సంకేతం. చెరుకును లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పిస్తే మీరు కోరిన కోరికలను నెరవేరుస్తుంది. మీరు ఉదయం లేవగానే చెరుకుగడ కనిపిస్తే మీ ఇంట్లోకి త్వరలో లక్ష్మీదేవి వస్తుందని చెప్పవచ్చు. పచ్చని చెట్లు. మంచి రోజులు రావడానికి ముందు మీ ఇంట్లో చెట్లు, మొక్కలు పచ్చగా ఎదుగుతుంటాయి. ముఖ్యంగా తులసి మొక్క పచ్చగా అందంగా కనిపిస్తుంటుంది. అదేవిధంగా ఇంట్లోని అరటి చెట్లు, మనీ ప్లాంట్ కూడా పచ్చగా మారుతాయి. ఈ సంకేతం కూడా శ్రేయస్సుకు చిహ్నంగా పేర్కొంటున్నారు నిపుణులు. మంచి విషయాలు జరగడం. మీ జీవితంలో మంచి రోజులు రాబోవడానికి ముందు ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వాతావరణం సానుకూలంగా మారడం ప్రారంభమవుతుంది. ఒక వ్యక్తి ఏదైతే అనుకున్నాడో అది నిజం కావడం ప్రారంభమవుతుంది. అంతేకాదు, వ్యక్తిలో సానుకూల శక్తి కూడా ప్రవహిస్తుంది. ఒక వ్యక్తి తన ఇంట్లో నల్లచీమల గుంపును చూసినప్పుడు లక్ష్మీదేవి మీ పట్ల ప్రసన్నురాలైందని, మీపై దయ చూపిందని అర్థంగా పేర్కొంటున్నారు జ్యోతిష్య పండితులు. అంతేకాదు, లక్ష్మీదేవి త్వరలోనే మీ ఇంటికి వస్తుందని చెబుతున్నారు. మామిడి చెట్టు మీద కూర్చొని కోకిల కూస్తుంటే కూడా లక్ష్మీదేవి అక్కడ ఉందని అంటారు. బల్లి కూడా సంపదకు చిహ్నం. ఇంట్లో ఎప్పుడైనా పాము కనపడితే చంపకుండా బయటకు వెళ్ళడానికి మార్గాన్ని చూపించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. గొడవలు లేని ఇంట, శుభ్రంగా ఉన్న ఇంట లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. ఆ ఇంట డబ్బుకు లోటుండదు. ఇంట్లో పక్షి గూడు కట్టుకోవడం కూడా లక్ష్మీదేవి ఆగమనానికి సూచనగా భావిస్తారు. ఇంట్లో ఒక్కచోట మూడు బల్లులు కనిపించడం కూడా లక్ష్మీదేవి రాకకు సంకేతమని మన పురాణాలు, పెద్దలు కూడా చెబుతున్నారు.
మీరు మీ ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు మీ తలుపు ముందు ఆవు కనిపించినట్లయితే, ఆవు ము అని శబ్దం చేస్తూ ఉంటే ఇది చాలా శుభసూచకమైన సంకేతం. ఇది లక్ష్మీదేవి మీపై పూర్తి ఆశీర్వాదాలు ఉంటాయని అర్థం. మీరు ఉద్యోగం లేదా వ్యాపారం కోసం వెళ్తున్నట్లయితే మీరు మీ వెంచర్లలో అదృష్టం, విజయం, శ్రేయస్సు పొందుతారు. సమీప భవిష్యత్తులో లక్ష్మీదేవి మీ జీవితంలో ఐశ్వర్యం, శ్రేయస్సును అనుగ్రహించబోతుందనడానికి ఇది సంకేతం. కుటుంబంలో మార్పులు. లక్ష్మీదేవి వచ్చే ముందు మీ ఆలోచనలలో మార్పులు వస్తాయి. రాగద్వేషాలు, ఈర్ష్య, అసూయ, కోపం వంటివి తగ్గుతాయి. కుటుంబంలో ఒకరి మీద ఒకరికి ప్రేమ, ఆప్యాయత పెరుగుతాయి. అందరూ సంతోషంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య కలహాలకు స్పేస్ ఉండదు. మనస్పర్ధలు, విభేదాలు, గొడవలు తగ్గి సంతోషంగా ఉన్నారంటే తమ ఇంటికి లక్ష్మీదేవి వచ్చినట్లు భావిస్తారు. మన ప్రమేయం లేకుండా ఇంట్లో మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటే లక్ష్మీదేవి తిరుగుతుందని అర్థం. అంటే ఒక వారం రోజులు ఊరు వెళ్ళామనుకోండి, తిరిగి వచ్చాక గంధం వాసన కానీ పువ్వుల వాసనలు కానీ వచ్చినా అమ్మవారి ఇంట్లో తిరుగుతున్నారని అర్థం. చిన్న కాళ్ళు, చిన్న చేతులతో కనిపించే ఉడత చూడడానికి అందంగా ఉంటుంది. ఉడత తోక ముట్టుకుంటే ధనవర్షం కురుస్తుందని అంటారు. హిందూ మతంలో ఉడతలను శుభప్రదంగా భావిస్తారు. మత విశ్వాసాల ప్రకారం ఉడతను శ్రీరాముని సహచరిగా పరిగణిస్తారు. ఉడతను చూడడం, తాకడం ఆ వ్యక్తి అదృష్టాన్ని మారుస్తుందని నమ్ముతారు. ఉడతలు మనకు కొంత సంకేతం ఇస్తాయని అంటారు. మీ ఇంటి పెరట్లో, పార్కులో చాలా ఉడతలను చూస్తుంటారు. అయితే అలాంటి ఉడత ఇంటికి వస్తే శుభసూచకంగా భావిస్తారు. ఉడతను లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. ఉడత ఇంటికి సంపద, శ్రేయస్సును తెస్తుందని భావిస్తారు. పెరట్లో ఉడత కనిపిస్తే మంచిది. త్వరలో మీకు శుభవార్త అందుతుంది. ఉడత ఇంట్లోకి వచ్చి అక్కడక్కడ తిరుగుతుంటే దానిని మంగళంగా భావిస్తారు. సంతానం ఆశించే వారికి సంతానం కలుగుతుందని నమ్మకం. రోజు ఒక ఉడత కంట పడితే లక్ష్మి అని పిలవాలట. అలా అంటే లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. ఇంట్లో ఉడత ఉంటే ఆ ఇంటికి లక్ష్మీదేవి వచ్చిందని అర్థం. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉడత కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించిందని చెప్పవచ్చు. మీ వంటగదిలో ఉడత ఇంట్లోని అన్ని కొరతలను భర్తీ చేస్తుందని కూడా ఇది సూచిస్తుంది. చిలుక ఇంట్లోకి రావడం. ఒకప్పుడు రామచిలుకలు ఎప్పుడూ ఇళ్లలోనే ఉండేవి. కానీ ప్రస్తుతం వాటి ఊసే లేదు. అయితే రామచిలుకలు ఇంట్లోకి రావడం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. ఎందుకంటే దీనికి కుబేరుడికి సంబంధం ఉంది. అంతేకాకుండా మన్మధుడి వాహనం. ఇది శుభానికి ప్రతీక. జ్యోతిష శాస్త్రం ప్రకారం బుధగ్రహంతో దీనికి సంబంధం ఉంది. బుధుడు శోభకు చిహ్నం. చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సంపద, లాభం, వ్యాపార వృద్ధిని సూచిస్తుంది. వసూలు కాని రుణాలు కూడా వసూలవుతాయి. తాబేలు రాక. ఇంట్లోకి తాబేలు రావడం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. తాబేలు, చేపలు వంటి జలచరాలకు వాస్తుశాస్త్రంలో ప్రత్యేక స్థానం ఉంది. తాబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకువస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు కూర్మావతారాన్ని సూచిస్తుంది. అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు. తాబేలు ఇంట్లోకి రావడం అనేది లక్ష్మీ రాకకు చిహ్నంగా పరిగణిస్తారు. ఇంట్లో శాంతితో పాటు శ్రేయస్సును కలిగిస్తుంది. అంతేకాకుండా మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఈ సంకేతాలు మీరు గ్రహిస్తే మీ ఇంట్లోకి త్వరలో లక్ష్మీదేవి రాబోతోందని అర్థం. త్వరలో ధనవంతులు కాబోతున్నారని భావించాలి.
ఇంట్లో పూజ గదిని కూడా ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పూజ గదిని చీపురుతో అస్సలు శుభ్రం చేయకూడదు. ఏదైనా శుచి అయిన వస్త్రంతో శుభ్రం చేసుకోవాలి. ఇలాంటి పనులతో లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించవచ్చు. ఇలాంటి సంకేతాలు కనిపించినప్పుడు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుందని భావించాలి. అయితే ఇక్కడ అందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు మాత్రమే కాదు. లక్ష్మీదేవి అంటే మంచి గుణం, మంచి పేరు కూడా. ఇలాంటి సూచనలు వచ్చినప్పుడు లక్ష్మీదేవి మీ ఇంట్లో నుంచి వెళ్లకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోండి. మీ ఇంటిని, మనస్సును శుద్ధిగా ఉంచుకోండి. అన్ని అమ్మవారికి నచ్చే పనులే చేయండి. అప్పుడు అమ్మవారు మీకు సకల ఐశ్వర్యాలు ఇస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.